హాయ్, నమస్తే, welcome to KK News. మరి ఈరోజు మనము ఆ, పద్మా మహేశ్వర్ రెడ్డి ఆ, మేడం దగ్గర ఉన్నాం. మరి బీజేపీ తెలంగాణ స్టేటు ఆ, అంటే మంచి నాయకురాలు, ఉద్యమ ఉద్యమ నాయకురాలు. ఈరోజు మేడం ఇంటర్వ్యూ కోసం వచ్చాను. నమస్తే మేడం.
నమస్తే.
బాగున్నారా మేడం?
బాగున్నాను.
బాగున్నారా? ఓకే. ఏంటి ఇప్పుడు మా బీజేపీలో మీది ఏం మేడం పొజిషన్ మీది?
నేను రాష్ట్ర మహిళా మోర్చా కార్యవర్గ సభ్యురాలండి.
ఓకే, ఎలా ఉంది మరి రాజకీయం?
చూస్తున్నారు కదా మీరే, కేంద్రంలోనే బీజేపీ ఉంది.
ఆ.
నెక్స్ట్ రాష్ట్రంలో రావడానికి కూడా అన్ని ప్రయత్నాలు జరుగుతున్నాయి.
ఆ. అంటే గత బీఆర్ఎస్ గవర్నమెంట్ కంటే ఇప్పుడున్న కాంగ్రెస్ గవర్నమెంట్ అంటే ఇప్పుడు బీజేపీ పార్టీ నుండి ఏది బాగుంది అనిపిస్తుంది? అంటే ఇప్పుడు మామూలుగా ఇప్పుడు ఆ, కాంగ్రెస్ గవర్నమెంట్లో ఆరు పథకాలు అవని ఇవని చూస్తారు కదా.
ఆరు పథకాలని చెప్పి ప్రభుత్వం ఫామ్ చేసుకున్నారు, కానీ అవి ఎక్కడ ఇంప్లిమెంట్ అవుతున్నాయి? ఆరు పథకాలలో ఏ ఒక్క పథకం కూడా అమలు అయితలేదు. ఓన్లీ ఒక ఫ్రీ బస్ ఇచ్చిర్రు, అది కూడా రోజు మహిళలకు పంచాయతీ పెట్టేదే కానీ మహిళలకు ఉపయోగపడేది అయితే లేదు.
ఉమ్.
ఆరు పథకాలలో ఆరు పథకాలలో రెండు వేల ఐదు వందలు ఇస్తా అని చెప్పారు.
దానివల్ల కోట్ల రూపాయలు నష్టం కదా మేడం. ఉమ్.
మహిళలకి, అమ్మాయిలకి స్కూటీలు ఇస్తా అని చెప్పారు. ఇట్లా ఎక్కువ మహిళలకి ఆరు పథకాలలో పెద్దపీట వేసిర్రు, కానీ అవి ఏవి అమలు అయితలేవు.
ఉమ్. అంటే అంటే ఆ, తెలంగాణ స్టేట్లో ప్రతి మహిళకు ట్వంటీ ఫైవ్ హండ్రెడ్ కూడా అని చెప్పారు, అది కూడా లేదు.
లేదు.
రుణమాఫీ లేదు, రైతు బంధు లేదు.
ఇంకొకటి రేషన్ కార్డులు కూడా ఇస్తాము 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 అంటున్నారు, కానీ ఇవ్వట్లేదు.
ఉమ్. అంటే ఇప్పుడు సమస్య ఏంటంటే ఇప్పుడు ఈ మనకు వక్ఫ్ బోర్డు మీద మేడం, మొత్తం ఇండియాలోనే వక్ఫ్ బోర్డు విషయంలో సమస్య అయిపోయింది. ఒక్క స్టేట్లో మాత్రము వక్ఫ్ బోర్డు క్లియర్ అయిపోయింది. దానిపైన మీరు ఏమంటారు ఇప్పుడు? ఎందుకంటే సెంటర్లో బీజేపీ మీద ఉంది కాబట్టి మీకు చాలా విషయాలు తెలుస్తుంటే మొన్న బిల్లు విషయంలో కూడా మనం వినడం జరిగింది. దానిపైన మీరు ఏమంటారు?
ఏదైతే పార్లమెంట్ లో ఈ వక్ఫ్ బోర్డు సవరణ, ఈ వక్ఫ్ బోర్డు తీసేయలేదు, ఓన్లీ సవరణ మాత్రమే చేసిర్రు. మనం గుర్తుపెట్టుకోవాలి అందరము.
ఉమ్.
ఈ సవరణ వల్ల పేద ముస్లింలకే ఎక్కువ ఉపయోగం, పేదవాళ్ళకి ఉపయోగం.
ఉమ్. ఉమ్.
ముందుగా ఈ సవరణకు మద్దతు తెలిపిన ఎన్డీఏ మిత్రపక్షాలందరికీ నా కృతజ్ఞతలు. నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు పార్లమెంటు అమెండ్మెంట్ తీసుకొచ్చింది, బిల్ పాస్ అయింది, రాష్ట్రపతి సంతకం కూడా అయింది. నెక్స్ట్ రాష్ట్రాలు ఎక్కడెక్కడైతే అంటే ఏ విధంగా ఇంప్లిమెంట్ చేస్తాయి అనేది రా రాష్ట్రాలకు కూడా అధికారం ఇచ్చింది. కాబట్టి రాష్ట్ర రాష్ట్రాల్లో ఏ ప్రభుత్వం అయితే ఉందో ఆ ప్రభుత్వం ప్రజల తరపున ఆలోచించి ఈ చట్టాన్ని అమల్లోకి తీసుకురావాలని నేను కోరుతున్నా.
అంటే ఇప్పుడు వక్ఫ్ బోర్డు అనేది అంటే మొత్తం క్లియర్ కాలే, ఇంకా ఓన్లీ బిల్లు వరకు అయింది. అంటే ఇప్పుడు ఇంకా మొత్తం అంటే మామూలుగా ఇప్పుడు ఇప్పుడైతే ఇల్లు కట్టుకోవస్తలేదు, పర్మిషన్ వస్తలేవు, ఒక ఆడబిడ్డ పెళ్లి చేయాలన్నా అమ్మ వస్తలేదు, లోన్ కూడా వస్తలేదు. అంటే ఇప్పుడు క్లియర్ కానట్టే.
అసలు ఈ వక్ఫ్ బోర్డ్ అనేది ఎట్లొచ్చిందంటే స్వాతంత్ర అనంతరం, అంటే మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత కొందరు ముస్లింలు పాకిస్తాన్కి వెళ్ళిపోయారు, కొందరు బంగ్లాదేశ్కి వెళ్ళిపోయారు, కొందరు అంటే భారతదేశం మీద ఉన్న ఇష్టంతో ఇక్కడనే ఉన్నారు.
ఉమ్. ఉమ్.
ఇక్కడ ఉండడం వల్ల అప్పుడు నెహ్రూ ప్రభుత్వం ఏం చేసిందంటే వాళ్ళకేమన్నా సమస్యలు వస్తే మీకు ఒక సపరేట్ బోర్డు ఏర్పాటు చేస్తున్నాము, ఈ బోర్డు ద్వారా మీ సమస్యలు పరిష్కరించుకోండి.
ఉమ్.
ఆ బోర్డులో ఉన్న భూములు కూడా దేనికి ఉపయోగించాలంటే ఓన్లీ మద్రాసాలకి, మాస్కులకి, వాళ్ళు ఏమైనా సమావేశాలు ఏర్పాటు చేసుకుంటే పేద ముస్లింలకు మాత్రమే ఉపయోగించాలని దాని ఉద్దేశం అది. రాను రాను అది ఏ విధంగా తయారైంది అంటే ఒక నోటి మాటతోని ఇది మా వక్ఫ్ బోర్డు, మా తాతలు ఇక్కడ గుర్రాలను కట్టేసుకున్నారు కాబట్టి ఇది మా భూమే అని చెప్తే అది వక్ఫ్ బోర్డు కిందనే. ఇది ఇక్కడ ఎవరు నివసిస్తున్నారు, వాళ్ళ తాతల తండ్రులు ఎవరు కొన్నారు, అసలు ఎవరికి ఇల్లు కట్టుకున్నారు, ఇవన్నీ ఏం ఆలోచించకుండా ఇది వక్ఫ్ బోర్డు ల్యాండ్ రిజిస్ట్రేషన్ లో ఆపేయడం, ఇట్లాంటి పరిస్థితి వచ్చింది.
ఉమ్. అంటే ఎంక్వైరీ చేయకుండా జరుగుతున్నాయి అవన్నీ, ఎలాంటి ఎంక్వైరీ లేదు.
అసలు ఎంక్వైరీ అనేది ఏం లేదు, ఎంక్వైరీ అనేదే లేదు.
ఉమ్.
వాళ్ళది వాళ్ళు ఎవరు కట్టుకున్నారు, వాళ్ళు ఎవరికి అమ్మిరు, ఆ పహాని మీద ఎవరి పేరు ఉంది, అవన్నీ ఏం చూసలేదు. వక్ఫ్ బోర్డు అనగానే ఒక నోటి మాటతోని అది అట్లా మాట్లాడగానే రెవెన్యూలో ఆపేస్తున్నారు రిజిస్ట్రేషన్స్. అంటే ఎన్ని వేల కుటుంబాలకు నష్టం జరుగుతుంది.
ఎన్ని వేలు కాదండి, కొన్ని లక్షల కుటుంబాలు మేడం, కొన్ని లక్షల కోట్ల ప్రాబ్లం.
ప్రస్తుతం అయితే బోడుప్పల్లో ఏడు వేల కుటుంబాల,
అంటే బోడుప్పల్లో మామూలుగా చూసుకున్నట్టయితే గతంలో పొలాలు చేసిర్రు, పంటలు పండించిర్రు రైతులు. ఆ రైతుల ఇప్పుడు ఇప్పుడు చూసుకుంటే మన బొలిగూడ చూసుకుంటే అదంతా ఒకప్పుడు బొమ్మకోళ్ళ ప్లేస్, అదంతా పొలం చేసిర్రు. అది వక్ఫ్ బోర్డు కిందకి రాదు. కానీ మీరు అన్నట్టు వాస్తవానికి అయితే ఎంక్వైరీ చేయాలి, నిజంగానే వక్ఫ్ బోర్డా మన నిజంగానే ముస్లిందా అన్నట్టు మీరు ఇప్పుడు మీరు అన్నట్టు ఎంక్వైరీ చేయాలి. ఎలాంటి ఎంక్వైరీ లేకుండా ఆపేశారు అది.
ఇప్పుడు మన బోడుప్పల్లోనే చూసుకుంటే వేరే ప్లేస్ లో కాకుండా మన బోడుప్పల్లో ఏడు వేల కుటుంబాలు ఉన్నాయండి.
ఉమ్.
ఈ ఏడు వేల కుటుంబాలు తాతల తండ్రుల నుంచి ఇక్కడనే నివసిస్తారు. వాళ్ళ తాత కొన్నాడు, తాత నుంచి తండ్రికి, తండ్రి నుంచి కొడుకు వచ్చింది, వారసత్వంగా వస్తున్నాయి ఇండ్లు.
ఉమ్.
వాళ్ళు కూడా పర్మిషన్ ఇచ్చింది ఎవరు? రెవెన్యూ శాఖ ఇచ్చింది. ఎట్లా పర్మిషన్ ఇచ్చింది?
ఉమ్.
వక్ఫ్ బోర్డ్ ల్యాండ్ అయితే ఎట్లా పర్మిషన్ ఇచ్చింది? పర్మిషన్ తీసుకున్నారు, ఆథరైజ్డ్ బ్యాంక్స్ లోన్స్ ఇచ్చినాయి, ఇప్పటికీ లోన్స్ కడుతున్నారు, హౌస్ ట్యాక్స్ కడుతున్నారు, కరెంట్ బిల్ కడుతున్నారు, వాటర్ బిల్ కడుతున్నారు, ఇవన్నీ ఇవన్నీ కడుతున్నారు. సడన్ గా ఒకరు ఒక నోటి మాటతోని ఇది వక్ఫ్ బోర్డ్ వక్ఫ్ బోర్డ్ అని చెప్పగానే ఆపేసి రిజిస్ట్రేషన్స్ మొత్తం ఆపేస్తే ఇన్ని వేల కుటుంబాలు ఏం ఏమైతే ఆ కుటుంబాలను వదిలిపెట్టండి. ఇప్పుడు ఓపెన్ ప్లాట్స్ ఉంటాయి, వాళ్ళ ఒక కొడుక్కి మెడికల్ సీట్ వస్తుంది, ఫీజు కట్టుకోవాలి, అది అమ్ముకోవాలంటే అమ్ముకోలేని పరిస్థితి, బిడ్డ పెళ్లి చేయాలి, ఆ ప్లాట్ అమ్ముకోవాలంటే అమ్ముకోలేని పరిస్థితి. అట్లా మానసికంగా చాలా మంది సఫర్ అయినరు. కొందరికి అంటే ఈ మానసిక ఒత్తిడిని తట్టుకోలేక ఈ ఫోర్టీన్త్ డివిజన్ లోనే ఒక అతను అంటే హార్ట్ అటాక్ వచ్చి చనిపోవడం కూడా జరిగింది.
ఉమ్.
మానసికంగా ఫైనాన్షియల్ గా ప్రాబ్లమ్స్ ఉంటాయి కదండి. ఇప్పుడు లక్షల లక్షల ఫీజులు కట్టాలంటే మనకు ఒక ప్లాట్ ఉంది, ధైర్యం కొద్దీ ఆ ప్లాట్ అమ్ముకోవచ్చు కదా అనుకుంటారు.
అవును అవును.
ఇప్పుడు రిజిస్ట్రేషన్ లేవు, ఎట్లా?
ఈ వక్ఫ్ బోర్డు అనేది అది కరెక్ట్ కాదు. కాబట్టి అన్ని రకాలుగా
అంటే ఇది ఎంక్వైరీ లేకుండా నడుస్తుంది. వాస్తవానికి ఏంటంటే ఎలాంటి ఎంక్వైరీ లేకుండా వక్ఫ్ బోర్డు అని ఒక ఒక స్టాంప్ వేసేసారు దానిపైన.
అంతే. అసలు ఇవి అన్ని పరిశీలించి not only Telangana, మిగతా రాష్ట్రాల్లో కూడా ఇట్లాంటి పరిస్థితులు వస్తున్నాయి కాబట్టి ఈ బోర్డుకు విశేష అధికారాలు ఉన్నాయి కాబట్టి వాటిని వాటిలో కొంచెం అంటే సవరణలు తీసుకొచ్చిర్రు అంతే. ఆ సవరణలను ఉపయోగించుకోవాల్సిన బాధ్యత రాష్ట్రాల మీద ఉంది.
అంటే ఒకవేళ బీజేపీ ఫామ్ లోకి వస్తే ఈ వక్ఫ్ బోర్డు మొత్తం సమస్యలు క్లియర్ అవుతాయి అండి?
ఖచ్చితంగా క్లియర్ అయితే ఇప్పుడు యూపీలో వక్ఫ్ బోర్డు అనేదే లేదు, ఆ బోర్డు అనేదే లేదు, మొత్తం ఎవరి భూములు వాళ్ళకే ఉన్నాయి. అట్లనే ఇప్పుడు తీసుకొచ్చిందే కేంద్రంలో తీసుకొచ్చిందే మా పార్టీ. ఇది ఒకటే కాదు, ఇప్పుడు ముస్లింలు ఏం మాట్లాడతారు, మా స్వేచ్ఛను హరిస్తున్నారు, ఈ బీజేపీ వాళ్ళంటే హిందూయిజం హిందూయిజం హిందువుల గురించే మాట్లాడతారు అంటారు. ఎక్కడ స్వేచ్ఛను హరిస్తున్నామండి? ఓవైసీ బ్రదర్స్ మాట్లాడతారు, మా ఈ వక్ఫ్ బోర్డు సవరణ తేవడం వల్ల మా ముస్లింల ముస్లింల స్వేచ్ఛ హరిస్తుంది. ఎక్కడ ముస్లింల స్వేచ్ఛ హరిస్తారు? వాళ్ళు సినిమాలకు వెళ్తలేరా? వాళ్ళు క్రికెట్ మ్యాచ్లు చూస్తలేరా?
బయట టాకు
వాళ్ళు పండగలు చేసుకుంటలేరా? పండగలు అయితే చేసుకుంట అన్ని హిందువులు ఏ విధంగా అయితే స్వేచ్ఛగా బతుకుతున్నారో వాళ్ళు కూడా బతుకుతున్నారు.
అంటే వాస్తవానికి మేడం వన్ మినిట్, ఇప్పుడు వాస్తవానికి బయట పార్టీలు బీజేపీ పార్టీని ఏమంటారు అంటే జై శ్రీరామ్ జీ జై శ్రీరామ్ వరకే పనిచేస్తుంది కానీ ఈ మిగతా విషయంలో పనిచేయదని బయట టాక్ అది.
నేను ఒక ఒకటి చెప్తున్నా అండి, త్రీ సెవెంటీ ఆర్టికల్ తీసుకొచ్చిన తర్వాత వీళ్ళందరూ మిగతా గగ్గోలు పెట్టిర్రు, ఆ హిందూయిజము, ఈ బీజేపీ హిందువులని హిందువులను జై శ్రీరామ్ అంటారు గగ్గోలు పెట్టారు. ఇప్పుడు త్రీ సెవెంటీ ఆర్టికల్ తీసుకొచ్చిన తర్వాత ఆ రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఎవరు? ఒక ముస్లిమే కదా. త్రిబుల్ తలాక్ తీసుకొచ్చిరండి. త్రిబుల్ తలాక్ వలన హిందూ ముస్లింల హిందూ మహిళలకు ఏం ఉపయోగం? మహిళలకు అంటే ఎక్కడ ఉన్నా ఇప్పుడు ముస్లిం మహిళలకే కదా త్రిబుల్ తలాక్ యూజ్ అయ్యేది, హిందువులకు ఏమన్నా యూజ్ అవుతుందా?
అవును
మా కేంద్రంలో ఉన్న మోదీ గారి ప్రభుత్వం ఏం ఆలోచిస్తుంది అంటే ప్రజల గురించి ఆలోచిస్తుంది, పార్టీకి సంబంధం లేదు. ఈ వక్ఫ్ బోర్డు లో ఇప్పుడు ఎంతో మంది కాంగ్రెస్ నాయకుల ఇండ్లు కూడా ఉన్నాయి కదండి, అన్ని రాష్ట్రాల్లో ఉన్నాయి.
అవునవును
ఇప్పుడు మన ఫోర్టీన్త్ డివిజన్ లో కూడా ఉన్నాయి కదా.
పర్మిషన్ లేకుండా ఇల్లీగల్ కట్టుకుంటారు కదా మేడం,
ఇల్లీగల్ అంటే వాళ్ళు కొంచెం కొంతమంది స్వార్థ ప్రయోజనాల కోసం ఇల్లీగల్ కట్టుకుంటున్నారు, వాళ్ళ అడ్జస్ట్మెంట్ ఉంటున్నారు, కానీ బ్యాంక్స్ లోన్ ఇస్తలేవు, రిజిస్ట్రేషన్స్ అయితే అయితలేవండి.
పర్మిషన్ ఇస్తలేరు కదా, ఇల్లీగల్ కట్టుకుంటారు. అంటే ఇప్పుడు మీరు ఫామ్ ఇప్పుడు బీజేపీ ఫామ్ అయితే వక్ఫ్ బోర్డు సమస్యలు ఇండియాలోనే ఏ ప్రాబ్లం ఉండదని మీరు అంటారు.
ఈ వక్ఫ్ బోర్డు సవరణ
గత ఒక నిమిషం, గతంలో కూడా బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు కేసీఆర్ సార్ కూడా ఇది క్లియర్ అవుతుంది అని చెప్పి వక్ఫ్ బోర్డు సమస్యలు తీసేస్తున్నారు. The same time Revanth ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కూడా కాంగ్రెస్ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత వాళ్ళు కూడా వక్ఫ్ బోర్డు క్లియర్ చేస్తారని చెప్పారు. ఎక్కడ గవర్నమెంట్ అక్కడనే ఉంది. సేమ్ టైము అసలు ఆ పంచ జరుగుతూనే ఉంది. ఈ బిల్లు విషయంలో మాత్రం ఇప్పుడు జనాలు ఏమనుకుంటారు అంటే వక్ఫ్ బోర్డు మొత్తం అయిపోయింది, ఇక మేము హ్యాపీగా ఉన్నాం, అమ్ముకోవచ్చు కొనుక్కోవచ్చు అని ఒక హ్యాపీలో ఉన్నారు. కానీ మీ మీరు చెప్పే విషయం ఏంటంటే ఈ రోజు మీ దగ్గరకు వచ్చిన తర్వాత వక్ఫ్ బోర్డు అనేది వక్ఫ్ బోర్డు అనేది అది క్లియర్ కాదు, ఓన్లీ బిల్లు వరకే, ఇంకా టైం పడుతుంది మీరు ఇప్పుడు మీరు చెప్తున్నారు.
క్లియర్ అయిందండి. వక్ఫ్ బోర్డు అది ఏంటంటే దానికి విశేష అధికారాలు కల్పించారు మన పివి నరసింహారావు గవర్నమెంట్ అప్పుడు. బాబ్రీ మసీద్ మసీద్ కేసు అయిన తర్వాత వీళ్ళు ముస్లింల సైడ్ ఉన్నారు అని వాళ్ళ ముస్లింల ఓట్ల కోసం అనే ఈ వక్ఫ్ బోర్డుకు విశేష అధికారాలు కల్పించారు.
ఉమ్.
విశేష అధికారాలు అంటే I mean ఇప్పుడు మనం మాట్లాడుకున్నాం కదా, ఇక్కడ గుర్రాలను కట్టేస్తే ఇదే మా భూమి, ఇది వక్ఫ్ బోర్డు అంటే ఏ విధమైన ఎంక్వైరీ లేదు, అక్కడ ఎవరున్నారు పాస్బుక్లు చూసేది లేదు, ఏది లేదు.
అంతే అంతే. ఆ.
అట్లా విశేష అధికారాలను తగ్గిస్తూ బీజేపీ గవర్నమెంట్ అన్ని రాష్ట్రాలకు సంబంధించిన రిప్రజెంటేటివ్ తోటి ఒక జేపీసీ అని ఒక కమిటీ వేసింది, జాయింట్ పార్ల పార్లమెంట్ యాక్షన్ కమిటీ అని.
ఓకే.
ఆ కమిటీకి దాదాపు అన్ని రాష్ట్రాల నుంచి నివేదికలు తీసుకుంది. ఇక్కడికి కూడా మన ఫోర్టీన్త్ డివిజన్ లో జేపీసీ మెంబర్ అయిన డికే అరుణ గారిని ఇక్కడికి మేము తీసుకురావడం జరిగింది. బాధితులందరితో, కాలనీ వాళ్ళ ఉన్న బాధితులందరూ వచ్చి మాట్లాడారు తనతో, పార్టీలతో సంబంధం లేదు అది. తనకు నివేదిక ఇచ్చిన తర్వాత తను కూడా నివేదిక అక్కడ సమర్పించింది. కమిటీ మెంబర్స్ అందరూ నివేదిక సమర్పించిన తర్వాతనే ఇది అన్యాయంగా జరుగుతుంది, దీని విశేష అధికారాలను తగ్గించి తగ్గించాలి అనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వము సవరణలు చేసింది.
ఉమ్.
దాన్ని ఇప్పుడు ఏం చేయాలి, అది ఇంప్లిమెంట్ చేయాలి అంటే రాష్ట్రాలు కూడా ఏం జరుగుతుంది అనేది అంటే ఆ సవరణను ఇంప్లిమెంట్ చేసి ఇక్కడ ఈ వక్ఫ్ బోర్డ్ అనేది ఏ బాధితులు ఎవరెవరు ఉన్నారు, వాళ్ళకి ఎక్కడెక్కడ సర్వే నెంబర్లు ఉన్నాయని చెక్ చేసి వాటిని అంటే తొలగించి రిజిస్ట్రేషన్లు ప్రారంభించాల్సిన బాధ్యత రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద ఉంది, తెలంగాణ గవర్నమెంట్.
ఇది ఎవరు ఇది ఇది ఎవరు చేయాలి? ఆ.
రేవంత్ రెడ్డి, నేను ఒక విషయం చెప్తా అండి, మొన్న అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నప్పుడు అసెంబ్లీ సాక్షిగా ఓవైసీ బ్రదర్ ఏమని మాట్లాడింది, శంషాబాద్ ఎయిర్పోర్ట్ కూడా మాదే అని మాట్లాడిండు.
ఉమ్.
అక్కడే ముఖ్యమంత్రి ఉన్నాడు, నువ్వు శంషాబాద్ రాజీవ్ గాంధీ విమానాశ్రయం ఎట్లా మాది అంటావు, ఎట్లా క్లెయిమ్ క్లెయిమ్ చేసుకుంటావు అనే మాట ఆయన నోట్ల నుంచి ఎందుకు రాలేదు అంటే భయపడుతున్నాడా రేవంత్ రెడ్డి?
ఆయన సపోర్ట్ చేయలే కూడా.
భయపడుతున్నాడా?
ఆ, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కూడా ఆయన ఏం సపోర్ట్ చేయలే. ఆ ఆ మాట అన్నప్పుడు తను ఏం సపోర్ట్ చేయలే కూడా అసెంబ్లీలో
అసెంబ్లీ సాక్షిగా అసెంబ్లీలో రేవంత్ రెడ్డి గారు ఉన్నారు.
ఉన్నా సపోర్ట్ చేయలే, ఆయన ఏం మాట్లాడలేదు.
రాజీవ్ గాంధీ విమానాశ్రయం విమానాశ్రయం కూడా మా వక్ఫ్ బోర్డుకు సంబంధించిందని మాట్లాడినప్పుడు ఒక్క మాట కూడా మాట్లాడలే. అంటే నువ్వు ఎవరికి సపోర్ట్ చేస్తున్నావు? ఓవైసీ బ్రదర్స్ కి సపోర్ట్ చేస్తున్నావు, ఎంఐఎం కి సపోర్ట్ చేస్తున్నావు, ఇక్కడ ఉన్న ఏడు వేల కుటుంబాల పరిస్థితి సంగతి నీకు అవసరం లేదు. ఇక్కడ కాదండి, ఒక విషయం నేను మాట్లాడుతున్నా. ఇప్పుడు బోడుప్పల్లో ఏం జరుగుతుంది, నెక్స్ట్ జిహెచ్ఎంసీ ఎలక్షన్లు వస్తాయా, మున్సిపల్ కార్పొరేషన్ ఎలక్షన్లు వస్తాయి వస్తాయి. ఇప్పుడు ఇక్కడ ఉన్న కాంగ్రెస్ లీడర్స్ వీళ్ళందరి దగ్గరికి ఇది క్లియర్ చేయకుండా ఏ ముఖం పెట్టుకుని పోయి అడుగుతారు? బీజేపీ పార్టీగా మేము చేయాల్సింది కేంద్రంలో పార్లమెంట్ లో బిల్ పెట్టినాము, పాస్ చేయించినాము, రాష్ట్రపతి ఆమోద ముద్ర కూడా అయింది.
ఉమ్.
బీజేపీ చేసేది చేసింది. ఇప్పుడు ఇక్కడ కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది, ఇప్పుడు చేయాల్సింది కాంగ్రెస్ గవర్నమెంట్. మీరు రేపు ఎలక్షన్లకు ఏ మొహం పెట్టుకొని పోతారు ఇది క్లియర్ చేయకుండా అని నేను అడుగుతున్నా. కాంగ్రెస్ నాయకులను అడుగుతున్నా, పెద్ద పెద్ద నాయకులను, పెద్ద పెద్ద నాయకులు ఉన్నారు కదా ఇక్కడ కాంగ్రెస్ నాయకులు, వాళ్ళ బాధ్యత ఇది.
అవును అవును అవును.
మీరు రేవంత్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళాలి. అప్పుడు జేపీసీ మెంబర్ అయిన అరుణ గారి దగ్గరికి ఇక్కడ మాజీ మేయర్ అజయ్ గారు వచ్చిర్రు, కార్పొరేటర్లు అందరు వచ్చి రిప్రజెంటేషన్ ఇచ్చిర్రు తనకి. తను తీసుకెళ్ళింది కమిటీకి సమర్పించింది, పరిస్థితి వివరించింది, మనకు బిల్ పాస్ అయింది. అదంతా మేము చేయాల్సింది చేసినాం, స్టే సెంట్రల్లో మేము చేయాల్సింది చేసినాం. ఇక్కడ స్టేట్ లో మాత్రం ఇప్పుడు కాంగ్రెస్ నాయకులు ఇక్కడ పరిస్థితిని తీసుకెళ్లి ఈ సవరణ అమలు అయ్యే విధంగా చూడాల్సిన బాధ్యత కాంగ్రెస్ నాయకులది, అమలు చేయాల్సిన బాధ్యత రేవంత్ రెడ్డిది, ఇన్ని వేల కుటుంబాలని రక్షించాల్సిన బాధ్యత ఆయనదే.
బోడుప్పల్లో మేడం మేడం బోడుప్పల్లో కాంగ్రెస్ అంటే అప్పుడు ఎలక్షన్ టైంలో పెద్ద బహిరంగ సభ పెట్టారు. ఏ ఇప్పుడు మనకు కాంగ్రెస్ అంటే మీరు చెప్పారు కదా బడా బడా నాయకులు, ఈ పెద్ద నాయకులు అందరూ మీటింగ్ పెట్టి బహిరంగ సభలో ఈ వక్ఫ్ బోర్డు విషయంలో ఫస్ట్ అంటే అంతకుముందు మనకు
మల్లారెడ్డి
మల్లారెడ్డి, చామకూర మల్లారెడ్డి ఆయన మంత్రి ఉన్నప్పుడు వక్ఫ్ బోర్డు మొత్తం క్లియర్ చేస్తాను ఆయన తిరిగిండు. ఇదే బోడుప్పల్ సమస్యలో చాలా మీరు కూడా వచ్చారు మీటింగ్లు, చాలా మీటింగ్లు అయినాయి, మున్సిపల్ ఆఫీస్ ధర్నా అయింది, మన అంబేద్కర్ బొమ్మ కాడ కూడా ధర్నా చేశారు. దాని విషయంలో కొంచెం కొల్లుకొచ్చే టైంలో అప్పుడు ఎలక్షన్ టైం వచ్చింది, వీళ్ళు కూడా పెద్ద మీటింగ్ పెట్టి ఎలక్షన్ కాగానే అయిపోగానే మా ముఖ్యమంత్రి గెలిచిన తర్వాత ఏ ప్రాబ్లం ఉండదు, వంద వంద గజాలు నూట యాభై గజాలు అసలు వాస్తవం మీరు అన్నట్టు ఎంక్వైరీ లేకుండా ప్రాబ్లం గరీబులంతా అసలు వాళ్ళకి తెలియదు, అసలు విషయం తెలియదు. అసలు వక్ఫ్ బోర్డు అనేది ఆ సమస్యలు ఏంది, అసలు ఎక్కడ స్టార్ట్ అవుతుంది, నిజంగా వక్ఫ్ బోర్డు ఏనా నిజంగా ఇంతకుముందు చెప్పారు గుర్రాలు కట్టి అది నిజం, అసలు అది కూడా కొంత తెలియదు. మీ ద్వారా ఇప్పుడు లైవ్ లో మనం చూస్తున్నాం కాబట్టి మీ ద్వారా ప్రజలకు అర్థం కావాలి ఇది సమస్య. పెండి పెండింగ్ అట్లే పెట్టారు అది. కానీ మీరు ఇప్పుడు మీ ద్వారా ఒక మహిళ ద్వారా బీజేపీ లీడర్గా మీరు ఇండియా అందరికీ అర్థమవుతాడు ఒక మాట మీ చివరికి ఏం చెప్పగలుగుతారు ఈ వక్ఫ్ బోర్డు విషయంలో?
ఈ వక్ఫ్ బోర్డ్ అనేది నేను చెప్పిన, అంటే ఎట్లా స్టార్ట్ అయింది, బోర్డును ఎందుకు స్థాపించారు అనేది నేను చెప్పిన, అది రాను రాను డివేట్ అయింది, అంటే మొత్తం కబ్జాలు చేసుకునే పరిస్థితికి వచ్చింది బోర్డు అనేది.
అవును అవును
అట్లా కాకుండా ఇప్పుడు పార్లమెంటు కొన్ని సవరణలు తీసుకొచ్చింది, అవి అన్ని రాష్ట్రాల్లో ఇప్పుడు ముస్లింలు ఎంత ముఖ్యమో హిందువులు అంతే ముఖ్యం. హిందువులు ముస్లింలు పేద ధనిక అది కాకుండా ఎవరి భూమి వాళ్ళకి చెందాలి అంటే రాష్ట్ర కేంద్రంలో ఏ విధంగా అయితే సవరణలు తీసుకొచ్చిందో కొన్ని తీసుకొచ్చింది, చేంజెస్ చేసింది కాబట్టి రాష్ట్రాలు కూడా వాటిని ఉపయోగించుకొని పేద ప్రజలకు న్యాయం చేయాలని నేను చెప్తున్నా. ఇంకొకటి, మేము ఈ ఫోర్టీన్త్ డివిజన్ లో చాలా ఉద్యమాలు చేసిరండి మహిళలు ఈ వక్ఫ్ బోర్డు గురించి. పార్టీలతో సంబంధం లేకుండా ఫేస్ వన్ మహిళలు, especially phase one R N S phase three phase one లో మహిళలు ప్రతి ఇంటి నుంచి ఒక మహిళ వచ్చి నిరాహార దీక్షలు చేసిరు.
okay హార్డ్ వర్క్ చేసారు.
మున్సిపల్ కార్పొరేషన్ ఆఫీస్ దగ్గర ఆఫీస్ దగ్గర కరెక్ట్ గా వన్ మంత్ చేసిరండి.
పార్టీలో తక్కువ, ఒక రోజు మేము వెళ్ళినా వెళ్ళకపోయినా వాళ్ళు మాత్రం మహిళలు ఇనిషియేటివ్ తీసుకొని, అంటే అక్కడ రియల్ గా వాస్తవంగా బాధ అనేది ఉంది. ఇప్పుడు ఒక కోటి రెండు కోట్ల ఆస్తులు ఏమైపోతాయి అనే బాధ ఉంటది కదా వాళ్ళకంటే. అధికారం లేదు, మా ఇంటి మీద మాకే అధికారం లేదు, మేము ఉంటున్నాం ప్రస్తుతానికి, కానీ వాళ్ళకి చాలా బాధ ఉండే. ఆ బాధ అంటే వాళ్ళు ఒక వన్ మంత్ చేసిర్రు. తర్వాత ఇందిరా పార్క్ దగ్గర నేను కూడా నిరాహార దీక్ష చేసిన. అప్పుడు బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ కి బీజేపీ అధ్యక్షుడిగా ఉన్న గోన శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో కూడా ఆ శ్రీనివాస్ అన్న కూడా ఏం చేసిండు, నిరాహార దీక్ష చేసిండు. అట్లా చాలా కార్యక్రమాలు చేసినామండి. ధర్నాలు చేసినాం, రాస్తారోకలు చేసినాం, వంట వార్పు కార్యక్రమాలు చేసినాము, ఇందిరా పార్క్ దగ్గర ధర్నాలు చేసినాము. మా ఫస్ట్ అంటే మా ఎంపీ గారైన ఈటల రాజేందర్ గారు మాట్లాడిండ్రు పార్లమెంట్ లో. రఘునందన్ రావు గారు కూడా ఈ నియోజకవర్గం కాకపోయినా కూడా నేను ఒక లాయర్ గా మీరు కంపల్సరీ మీ సమస్య పరిష్కారం కోసం నేను కొట్లాడతాను తను కూడా ఆ మాట ఇచ్చిండు అప్పుడు.
ఏది వక్ఫ్ బోర్డు విషయంలో?
ఆ ఇప్పుడు కోదండరామ్ సార్ కూడా ఇప్పుడు కాంగ్రెస్ లో ఉన్నారు, అప్పుడు లేరు. తనకు కూడా ఇక్కడ సమస్య గురించి అన్ని తెలుసు, తను కూడా వచ్చారు దీక్షకి ఒకరోజు. తను కూడా కాంగ్రెస్ ప్రభుత్వం, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి చెప్పాల్సిన బాధ్యత తనకు కూడా ఉంది. ఇట్లా అన్ని అన్ని అందరూ ఎమ్మెల్యేల దృష్టికి, ఎంపీ దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. బీజేపీ పార్టీగా కేంద్రంలో చేసే చేసిందండి. ఇప్పుడు చేయాల్సింది రాష్ట్రాలు. ఇప్పుడు మన మనం తెలంగాణ గురించి మాట్లాడుకుంటే చాలా ప్రాంతాల్లో ఉంది. మీకు నేను చెప్పిన అంటే ఫోర్టీన్త్ డివిజన్ లో ఎన్ని కుటుంబాలు ఉన్నాయి ఏంది అనేది, అది రాష్ట్ర ఇక్కడున్న లోకల్ లీడర్స్ అందరు కలిసి కాంగ్రెస్ నాయకులు, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి వెళ్ళాలి, మీరు ఆ సవరణను ఇక్కడ తీసుకురావాలి, ప్రజల బాధలను అందరు తీర్చాలని తీర్చాల్సిన బాధ్యత మీరు.
అవును,
అట్లా మీరు వెళ్ళకపోతే మాత్రం నెక్స్ట్ ఎలక్షన్లలో కూడా వాళ్ళ బాధ్యతనే ఉంది.
వాళ్ళకు ఉంది, వీళ్ళ వాళ్ళ బాధ్యత ఉందండి. వీళ్ళ ప్రాబ్లం క్లియర్ క్లియర్ చేసడానికి వాళ్ళ బాధ్యత అది, కానీ చేస్తలేరు వాళ్ళు.
నెక్స్ట్ జిహెచ్ఎంసీ ఎలక్షన్ లో మాత్రం వాళ్ళు ఏ విధంగా ఓటు అడుగుతారు, ఈ బాధితుల దగ్గరికి వెళ్ళి ఓటు ఏ విధంగా అడుగుతారు, ఇది క్లియర్ అయితేనే మీకు అడిగే హక్కు ఉందని నేను చెప్తున్నానండి.
చాలా thanks అండి మేడం, చాలా మంచి విషయాలు చెప్పారు. Waqf board main important Waqf board విషయంలో మాత్రం కొన్ని తెలియని విషయాలు కూడా చెప్పడం జరిగింది, ఈ ప్రజలకు అర్థం కావాలి. ఈరోజు పద్మారెడ్డి మేడం మనకు బీజేపీ నాయకురాలు మంచి విషయాలు చెప్పి వక్ఫ్ బోర్డు విషయంలో కూడా అంటే తెలియని వాళ్ళు కూడా ఆ వంద గజాలు నూట యాభై గజాలు కూడా వక్ఫ్ బోర్డు అని అసలు వక్ఫ్ బోర్డు అని అసలు డిక్లేర్ కూడా అది ఎంక్వైరీ చేయకుండా ప్రజల్ని ఉక్కిరిబిక్కిరి చేసుకుంటా ఆ పాపం ఆగమైపోతారు. అమ్మరాదు కొనరాదు, వాడిబిడ్డ పెళ్లికి ఆ అమ్ముదామన్నా లోను ఏది రాదు, కట్టుకుందామన్నా కూడా పర్మిషన్ లేకుండా అయిపోయి ఇలాంటి పరిస్థితి. ఈ మరి ప్రజలకు అర్థం చేసుకొని, బోడుప్పల్ ప్రజలు అర్థం చేసుకొని ఈరోజు మేడం టైం ఇచ్చి వక్ఫ్ బోర్డు విషయం వల్ల ప్రత్యేకించి ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ప్రతి ఒక్క లైక్ చేయండి. Thank you, thank you madam,
KK News Telangana వాళ్ళు అంటే ప్రజల్లో ఏ విధంగా సమస్యలు ఉన్నాయని ప్రజల్లోకి వెళ్ళి ప్రతి సమస్యను ప్రజల దృష్టికి తీసుకొస్తున్నారు, ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకొస్తున్నారు. నిరంతరం ప్రజల కోసం పనిచేసే KK News Telangana కమలాకర్ గారికి ధన్యవాదాలు.
thank you madam.